జై సద్గురు ప్రభు మహారాజుకి జై. భద్రాద్రి రామశతకము తారకము మణిపూరక చక్రము యాభై ఆరో పద్యము. మరియు నాభిస్థానమందున మణిపూరకము దశదళములు గలిగియుండు డాఢాలాది పాంతము దృఢముగాక్షరములు పది వేణునాదంబు ప్రబలియుండు శ్యామల వర్ణమిచ్చా శక్తియు త్రికోణ మగ్నిభూతంబు దాన్నంటియుండు నవధాన భక్తియు నచట కుండలి స్థాన నార్వేలు హంసలు నాడుచుండు నిన్నియుండిన చక్రమందిష్టముగను నిన్నియుండిన చక్రమందిష్టముగను నీవు విష్ణు స్వరూపమై నిలచినావు. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ. ఆ.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమత్ పరశురామ నరసింహదాసు గారిచే విరచితంపైన భద్రాద్రి రామ శతకమునందు ఈరోజు మనం యాభై ఆరవ పద్యం మణిపూరక చక్ర విచారణను ముచ్చటించుకుంటూ ఉన్నాం. నాయనా శిష్య, మరియు నాభిస్థానమందున మణిపూరకము దశదళములు గలిగియుండు. శిష్య, ఈ బొడ్డు స్థానంలో ఈ మణిపూరక చక్రం అనేది పది దళములతో ఉంటుంది శిష్య. డఢలాది పాంతము దృఢముగా అక్షరములు పది వేణునాదంబు ప్రబలియుండు. ఈ డా ఢా నా తా థ దా ధ నా ప ఫ అనేటువంటి పది అక్షరములు. నాదం ఏమి నాదం అక్కడ? వేణునాదం. సరే, వర్ణము ఎలా ఉంటుంది? శ్యామలావర్ణమిచ్ఛాశక్తి త్రికోణమగ్నిభూతం బుధాన్నంటియుండు. శిష్య, అక్కడ శ్యామలావర్ణంతో ఇచ్ఛాశక్తి సమేతుడై ఎలా ఉంటుంది? అగ్నిభూతముతో త్రికోణాకారంగా ఆ మణిపూరక చక్రం అమరి ఉంటుంది నాయన. ఇక భక్తి, అవధాన భక్తియు అచట కుండలిస్థాన ఆర్వేలు హంసలు నాడుచుండు. భక్తి అక్కడ అవధాన భక్తి, అది కుండలిని స్థానం. ఆరు వేల హంస జపములు జరుగుతూ ఉంటుంది శిష్య. శిష్య, ఇన్నియుండిన చక్రమందిష్టముగను నీవు విష్ణు స్వరూపమై నిలచినావు. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా. అలా ఉండేటువంటి ఆ మణిపూరక చక్రమందు నీవే విష్ణు స్వరూపమై నిలిచి ఉన్నావు శిష్య. మణిపూరక చక్రమునకు నాభిస్థానం, పది దళములు, పది అక్షరములు, డా ఢా నా తా థా దా ధా నా పా ప. త్రికోణాకారంగా ఉంటుంది, అగ్నిభూతంగా ఉంటుంది. వర్ణము శ్యామల వర్ణం, వేణునాదం, అవధాన భక్తి, ఇచ్ఛాశక్తి, ఆరు వేల హంసలు, విష్ణువు అధిదేవత అని తెలియజేస్తూ ఉన్నారు మనకు నరసింహదాస గురువరేణ్యుడు. ఈ మణిపూరకం అనబడేటువంటిది బొడ్డు అని అర్థం. అంటే మకారమైనటువంటి అకా ఈ మణిపూరకం అక్కడ జీవుడు చేరి అచ్చట విష్ణువు సువర్లోక జ్ఞానశక్తి సమేతుడై పది దళాలు. ఈ మనం చెప్పుకున్నాం ఇప్పుడు ఈ డా ఢా నా తాత దా దా నా పా పా అని త్రికోణ త్రికోణాకారం కలిగినటువంటి పీఠంపై కూర్చొని శ్యామల వర్ణము గలవాడై రంబీజదారుడై అఘోర ముఖుడై అగ్నితత్వ నిలయుడై శ్యామల వర్ణం గల విష్ణువుకు ఆరు వేల హంసలు. అంటే మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషముల మొదలు రాత్రి ఎనిమిది గంటల వరకు అవధాన భక్తితో జీవుడు జపం చేస్తూ ఉన్నాడు. అక్కడ నుండి ముందుకు సాగాలి అని తెలియజేస్తున్నారు. అయితే మణిపూరక చక్రమునకు నాభిస్థానమని చెప్పారు. మణిపూరకము అంటే నాభి చుట్టూ కొన్ని నాడులు సర్పాకారముగా చుట్టుకుని ఉన్నవి. దాని మధ్యలోని నాభిని మణి అన్నారు. మణి అనగా ప్రకాశం అని మాత్రమే కాదు, అంతటి శక్తి కలిగినది అని అర్థం. మన శ్వాస బయటకు వదిలి తిరిగి లోనికి తీసుకున్నప్పుడు చల్లగా మణికి తగిలి ఆగుతుంది అక్కడ. దీనినే సామర్థ్య శక్తి అంటారు, అంటే నిదానమని. దీనినే సూర్యోపాసకులు కూడా సాయంకాలం సదా విష్ణు అని జపిస్తూ ఉంటారు. అందుకని పెద్దలు అవధాన భక్తితో హంస విష్ణువుకు ఆరు వేలు జపములు అన్నారు.
అవధానమనగా నిదానము కన్నా ఇంకా నిదానం, నిర్ణయించలేని నిదానం అని దీని అర్థం. అక్కడ సువర్లోకమున్నది అని అన్నారు. అయితే పై చెప్పిన చక్రమందు భువర్లోకము తెలుపు అని చెప్పుకున్నాం. ఇప్పుడు అది నలుపు అని తీసుకోవాలి. అంటే ఇది నలుపులో నీలం కలిపితే శ్యామల వర్ణం అవుతుంది. ఎందుకని అంటే సాధకుడు దృష్టిని నిలిపి చూసేటప్పుడు పై చెప్పిన తెలుపు దాటి నీలమేఘ ఛాయ కనిపిస్తుంది. దీనినే శ్యామల వర్ణము అంటారు. అది చాలా సుఖదాయకంగా ఉంటుంది కాబట్టి దీనినే సువర్లోకము అని అన్నారు. ఇది పిండాండార్థం. ఇంకా చెప్పాలంటే నేత్ర మధ్యమున ఉన్న బిందువు మణి, ఇంద్రియములలో ఉన్న మనస్సును మళ్లించి బుద్ధిలో లయం చేసి బిందువులో ఐక్యపరచడమే పూరకం. ఇది పిండాండంలో మణిపూరకము అని దీని యొక్క అర్థం. ఇంకా అండాండంలో ఒక అర్థం ఉన్నదట. అది ఎట్టంటే మనము నాడీ ద్వారా ఈ దేహమును పోషించుకుంటూ ఉన్నాం. విష్ణు పోషణకర్త కాబట్టి విష్ణు మణిపూరక చక్రములో ఉన్నాడు అని చెప్పారు. ఇక పిండాండంలో కూడా నేత్ర మధ్యమందున్న బిందువు అనే పాప జగత్పాలన చేస్తూ ఉన్నది కాబట్టి పోషణకర్త అన్నారు పెద్దలు. ఇష్టంతో పాలన చేస్తుంది కాబట్టి విష్ణువు అని అన్నారు. అతడి దేహం లేకుండానే విదేహుడై జగత్పాలన చేస్తుంది కాబట్టి అఘోరముఖుడు అని అన్నారు. అఘోరం అంటే ఏంటి? వస్త్రహీనంగా ఉండడం అని అర్థం. ఇంకా అండాండంలో చూస్తే నాభికి చర్మం లేదు, అది అఘోర ముఖంగానే ఉన్నది కాబట్టి అక్కడ అక్కడ అగ్నితత్వము అని అన్నారు. అనగా జఠరాగ్ని ఉన్నది కాబట్టి అగ్నితత్వం అయింది అక్కడ. జ్ఞానశక్తి సమేతుడు అన్నారు. ఎట్లంటే జ్ఞానం అనగా తెలుసుకోవటం, శక్తి అంటే గుణం, విష్ణు అనగా ఇష్టం, అనగా మనలో ఉన్న ఆకలి దప్పికను ఎరిగే గుణం అనబడుతుంది. పిండాండంలో కూడా ఇదే అర్థం, అనగా జ్ఞానం ద్వారా ఎరిగే గుణమున్నదని అర్థం. అక్కడే రంబీజం అన్నారు. రంబీజం అంటే నాభి దగ్గరనే మనము భోంచేసేటువంటి ఆహారం పచనం అవుతుంది. ఆ రసం డెబ్బై రెండు వేల నరములకు పోతుంది కాబట్టి రసము చేసినది రంబీజమైంది. ఇక పిండాండంలో కూడా రంబీజముకు అర్థం అర్థం ఏంటంటే నేత్రమందు ఉండబడేటువంటి నలుపు నుండి తేజే రూపమైనటువంటి రంబీజం జగత్తును భ్రమింపజేసి రమింపజేస్తూ ఉన్నది కాబట్టి రంబీజము అన్నారు. అయితే అగ్ని ఎరుపు కదా, అగ్ని నలుపు తత్వం అని చెప్పుతున్నారే, ఇదేంటండి అనేటువంటి సంశయం రావచ్చు. అయితే బాగానే ఉంది, కానీ ప్రతి జీవికి కూడా వేడి ఉన్నప్పుడే విలువ ఉంటుంది, అప్పుడే నిలువ అనేది కలుగుతుంది, లేకుంటే ఏది నిలవదు. అయితే ఆ వేడి లక్షణం ఒక వస్తువును దహించి ఉన్న రూపాన్ని మార్చే లక్షణం అగ్నికి ఉన్నది కాబట్టి అగ్ని వాచార్థంగా ఎరుపుగా ఉండినా దాని లక్షణం నలుపు చేసేటువంటి లక్షణం. ఆ లక్షణం దానికి ఉన్నది కాబట్టి లక్ష్యార్థంగా పిండాండంలో నేత్రమందు అగ్ని నలుపు తత్వం.
ఇంకా ఇంకొక అర్థం ఏంటంటే శబ్దశాస్త్ర రీత్యా చూస్తే రమ్మని మనం ఉచ్చరించినప్పుడు ఆ ధ్వని నాభి దగ్గరకు చేరుతుంది, అక్కడే పుడుతుంది. ఇది రంబీజం అర్థం శాస్త్రరీత్యా చూసినట్లయితే. ఇక అక్కడ త్రికోణాకారం అన్నారు, అనగా నాభి చూసిన మూడు కోణాలుగానే ఉంటుంది. ఇక చక్రాల్లో చూస్తే మూడవది. ఇక నేత్రమందు చూసినట్లయితే మూడు కోణములుగానే ఉన్నది. ఇక ఈ మూడు అక్షరములు గుణములు చూసినట్లయితే మూడు వస్తాయి కాబట్టి ఇది త్రికోణాకారం. అత్తటనే పది దళాలు ఉన్నాయి అన్నారు. పది దళాలంటే పది అక్షరములు కాదు, పది గుణములు. మణిపూరక చక్రమునకు నేత్రమునకు ఒకే నాడి ఉన్నది కాబట్టి పది రూపములుగా చూసేటువంటి గుణం ఉన్నది కాబట్టి ఏవా పది గుణాలు? ఎరుపు, తెలుపు, నలుపు, నీలం, సునీలం, పీతం, పొడవు, పొట్టి, లావు, సన్నం. ఈ పది దర్శించేటువంటి శక్తి నేత్రానికి ఉన్నది, ఆ పాపకి ఉన్నది. కాబట్టి ఈ పది దళాలు ఉన్నాయి అని అన్నారు. ఇది మణిపూరక చక్ర పెద్దల యొక్క విచారణ. తర్వాయి పద్యాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.